చిత్తూరు జిల్లా శ్రీకాళహస్తి అర్ధనారీశ్వరునికి పౌర్ణమి పూజలు శ్రీకాళహస్తీశ్వర స్వామివారి దేవస్థానం అనుబంధమైన ఆలయం స్వర్ణముఖి నదిలో వెలిసి ఉన్న శ్రీకాళహస్తి నుంచి ఐదు కిలోమీటర్ల దూరంలో ఉన్న విశాలాపురం గ్రామంలో శ్రీ అర్ధనారీశ్వర స్వామివారి దేవాలయంలో పౌర్ణమి సందర్భంగా నేటి ఉదయం దైవగణాధిపతి అయినటువంటి వినాయకుడికి ముందుగా అభిషేకాలు నిర్వహించి అనంతరం అర్ధనారీశ్వరుడు అయిన శివపార్వతులకు పవిత్రమైన సుగంధ జలాలతో అభిషేకం నిర్వహించారు అర్చకులు వేద మంత్రాలతో అర్ధనారీశ్వర స్వామి అమ్మవార్లను సుందరంగా పుష్పాలతో అలంకరించి కుంకుమతో పుష్పాలతో పూజలు చేసి నీరాజనం హారతి ధూప దీప నైవేద్యాలతో విశేష పూజాది కార్యక్రమాలు నిర్వహించారు పౌర్ణమి పూజలు ఏకాంతంగా జరిపారు इष्ट कम्य आविचेदं शबदाधरेता विजये स्वरस्वातु देवताद्यो नमः मन्देशं पमागमं गरुमन्दे जगसुदानं गायर्मा ॐ द्वादायर्मा ॐ द्वादलेंगाय ॐ अत्मदेव ॐ गायर्मा अधम ज्ञानवंजम मलयदंतं बत्यानाम एकदंतं बं गंगेमा ॐ